గంగాధర నెల్లూరు మండలం నందనూరు పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీ ఇంటికి మీ థామస్ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, వారి సతీమణి స్రవంతి రెడ్డి పాల్గొన్నారు. గంగాధర నెల్లూరు మండలం నందనూరు పంచాయతీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మీ ఇంటికి మీ థామస్ కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షులు స్వామిదాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, వారి సతీమణి స్రవంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ థామస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందాలన్నా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని అన్నారు. అందుకు ప్రతి కార్యకర్త, నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా పదవులు పొందినా ఎలాంటి అభివృద్ధి జరగలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో 6 మండలాల కార్యకర్తలు, నాయకులు.